వందల నలభై ఒకటి వీడియో.
నలభై ఒకటి వీడియో.
ప్రశ్న ఏంటంటే, దేవుడు ఆదామును సృజించినప్పుడు అతని వయసు ఎంత?
కాదు
ప్రభాత్, హైదరాబాద్.
అది. కాబట్టి దేవుడు ఆదాముని ఇప్పుడు మనుషులకి మనుషులకి పిల్లలు పుడతారు. ఎంత పుడతారు?
చాలా చిన్నోళ్ళు,
అడుగు అడుగున్నారా చెప్పండి, పుడతారు.
అడుగు అడుగున్నారు,
అక్కడి నుంచి పెంచ ముందు ఎక్కడ పెంచాలని?
కడుపులో, గర్భంలో
గర్భంలో. అప్పుడు ఎంత ఉంటాడు? ఒక్క సూక్ష్మాంగ జీవి అంటే ఏమై సైన్స్ ఎంత ఉంటుంది?
సూక్ష్మంగా
కనిపించినంత.
జీవి.
అక్కడి నుంచి దాన్ని ఏమంటారు? చర్మం ఏమంటారు? కణం.
కణము, శుక్రకణం
కంటికి కనిపించినంత లోపల పడుతుంది స్త్రీలో. ఆ స్త్రీ తొమ్మిది నెలలు అంటే పెంచి ఒక కణాన్ని ఇంత ఇంత వ్యక్తిగా
మోస్తాడు, పెంచి తయారవుతాడు.
తయారయ్యి ఆత్మ ప్రాణం కలిగి ఉండి బయటకు వస్తాడు. రాగానే పెళ్లి చేసేస్తారా?
చేయరు.
ఎప్పుడు పెళ్లి చేస్తారు? పెళ్లి వయసు వచ్చేటప్పటికి వాడికి పెళ్లి వయసు కనీసం పూర్వకాలంలో ఆదాము కాలంలో వంద సంవత్సరాలు రావాలి ఇంచుమించు. పిల్లలు పుట్టాలంటే వంద సంవత్సరాల పైనే రావాలి ఆదాం ఆదాం కాలంలో.
వంద సంవత్సరాలు.
ఆదాము యొక్క మొదటి మూడో కుమారుడు యొక్క వయసు చూడు, షేతు. షేతుకి ఎంతకాలానికి పిల్లలు పుట్టారో చెప్పు.
ఆదికాండ ఐదో అధ్యాయము ఆరో వచనం. షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను.
నూట ఐదేండ్లు బ్రతికి అంటే ఆదాము కాలంలో నూట ఐదు సంవత్సరాలు వస్తాయని కానీ పిల్లలు పుట్టరు.
పుట్టు
అంటే ఆదాముని ఎంత ఎంత వయసు కలవాడుగా చేశాడు? పిల్లలు పుట్టేంత వాడుగా చేశాడు. అంటే వంద సంవత్సరాల పైనే ఉండిలాగా చేశాడు. ఇరవై అడుగులు ఆదాము యొక్క ఎత్తెంత?
ఇరవై అడుగులు.
ఆదాము అంటే నోవహు వరకు అందరూ ఇంచుమించుగా వెయ్యి సంవత్సరాలు పోతారు. ఆది కాండ ఐదో అధ్యాయం అంతా చదువుకోవాలి అన్నీ చెప్పము. ఇంకా ఈ వ్యక్తికి ఏ వ్యక్తి? ప్రభాత్ హైదరాబాద్.
హైదరాబాద్.
ఆది కాండం ఐదవ అధ్యాయం అంతా చదువుకోవాలి.
చదువుకో.
ఆది కాండం ఐదవ అధ్యాయం మొదటి వచనం నుంచి చివరి వరకు చదువుకుంటే ఆ కాలంలో మనుషులు ఎంతకాలానికి పిల్లలు పుట్టారు, ఎంతకాలం బతికి చచ్చారు.
ఐదో అధ్యాయం చివరి వరకు
కాబట్టి దీన్ని బట్టి చూస్తే ఆదాముకి ఆదాముకి ఏదేని తోటలో పాపం చేసి బయటకు వచ్చాడు, కయ్యను పుట్టేశాడు. పుట్టేశాడా?
పుట్టించారు.
పుట్టి పుట్టేశాడు. మూడో అధ్యాయం బయటకు వచ్చాడు, కయ్యను పుట్టేశాడు, హేబెలు పుట్టేశాడు. వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు. పొలం పని కయీను, గొర్రెల పని వాళ్ళు వాళ్ళు చిన్నవాళ్ళుగా పుట్టి మనిషికి అవ్వకి గర్భంలో
హేబెల్ పుట్టి ప్రవేశం.
ప్రవేశించి బయటకు వచ్చి ఇంత పెద్దోళ్ళు అయ్యి పనులు చేస్తున్నారు. మరి ఆదాము ఆదాము పని పని అప్పగించాడు. రెండవ అధ్యాయము ఏడవ వచనంలో పుట్టించి ఎనిమిదవ వచనంలో పని అప్పగించాడు. అంటే పెద్దవాడుగా చేశాడా, చిన్నవాడుగా చేశాడా?
పెద్దవాడికి చేసి
ఎంత వయసు ఉంటుంది? One hundred above. అంటే మరి ఆడ కాలం అంతే.
వన్ హండ్రెడ్ ఎబో.
ఆ కాలంలో వంద సంవత్సరాల పైన ఉంటేనే ఏదైనా పని చేయగలడు, వాడికి పెళ్లి చేస్తే పిల్లల్ని కనగలడు. ఇప్పుడు వంద సంవత్సరాలు అంటే ఏంటి?
ముసలోడుగా గోతులో ఉంటాడు.
గోతులో ఉంటాడు. ఎక్కడుంటాడు?
గోతులో ఉంటాడు.
మనకంతా డెబ్బై మూడు, అప్పుడే చావనా సిద్ధంగా ఉన్నాను. ఆదామైతే వంద సంవత్సరాలు వయసు గలవాడుగా పుట్టించాడు దేవుడు. వంద సంవత్సరాల పైన ఉంటాయి అతనికి. కానీ అతని వయసు దేవుడు రాయకుండా అతన్ని చేసిన దగ్గరించి రాశాడు.
రాయలేదు.
చేసిన దగ్గరించి లెక్కింతే తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు.
బతికాడు.
ఇప్పుడు తొమ్మిది వందల ముప్పైకి వంద సంవత్సరాలు కలుపు
ఒక వెయ్యి ముప్పై.
అది. అంటే ఆదాము అందరికంటే ఎక్కువ కాలం బతికాడు లెక్క. మెతూసల కంటే ఎక్కువ ఎవరు బతికారు?
ఆదాము
ఎలా తీసుకోవాలి? ఆదామును చిన్న కుర్రోడుగా పుట్టించి పెద్దది పెంచి అప్పుడు పెళ్లి చేశాడా? మాటలు నేర్పి పుట్టగానే మాటలు వచ్చేసాయా?
కాదు, పుట్టగానే మాటలు వస్తాయి.
పుట్టగానే మాటలు వచ్చేసాయి ఎవరికి?
ఆదాము.
ఆదాముకి. చెప్పగానే తెలిసిపోయింది. ఏడో వచనం చేశాడు, ఎనిమిదో వచనంలో పెట్టేశాడు. దేంట్లో?
ఏదెను తోటలో
ఏది ఎంత దాన్ని సేద్యం చేయి. తెలుసుకోవాలి మనుషులు. అంటే ఇంత అర్థం అవ్వాలంటే మనలాంటి జ్ఞానం కలిగిన వారే ఉండాలి. ఇవన్నీ తిరిగారు కాబట్టి ఇప్పుడు జల ప్రవాహంలో మనుషులు ఎత్తంత? జల ప్రవాహానికి ఆది కాండం ఆరో అధ్యాయంలో జలప్రవాహం వచ్చింది, ఏడో అధ్యాయంలో వచ్చింది జలప్రవాహం, ఏడో అధ్యాయంలో. అప్పుడు మనుషులు ఎత్తంత? ఇరవై అడుగులు. అప్పుడు జంతువులు కూడా అలాగుండి. అప్పుడు కళేబరాలు దొరికి, అప్పుడు కళేబరాలు దొరికి ఇప్పుడు సైంటిస్టులు మూడు కోట్ల తొంభై రెండు మిలియన్ కోట్ల సంవత్సరాలు ఆడు బతుకు తగలయ్యా.
దొరికి
ఆడికి తెలిసినాడు. దేవుడు నేలలోంచి భూమిని తీసి క్రీస్తు పూర్వం ఆరు వేలు, ఆ క్రీస్తు పూర్వం నాలుగు వేలు, క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగు, ఆరు వేల ఇరవై నాలుగు బైబిల్ ప్రకారం సరిపోతుంది. వీళ్ళేమన్నారు? రెండు లక్షల తొంభై మూడు కోట్ల సంవత్సరాలు ఆడి ఇష్టం. అదే నేను ఒకడు నాకు ఫోన్ చేసి చెప్పాడు. అప్పుడు చాలా రెండున్నర గంటల సేపు చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు సాయంకాలం మొదలెడతాడు. హైదరాబాద్లో ఉన్నాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడంట. అరవై యాభై రెండు సంవత్సరాలు ఎంత చాలా నా వీడియోలు చూస్తున్నాడు.
యాభై రెండు సంవత్సరాలు.
పక్కా హిందువుడు, ఇప్పుడు హిందువులుగా హిందువులుగా ప్రశ్నలు వేస్తున్నట్టు ఇప్పుడు సమాధానం చెప్తున్నాను. రాత్రి నాకు నువ్వు వెళ్ళిపోయిన తగలేడాడు. చాలా రాముడి గురించి కృష్ణుడి గురించి ఎత్తాడు. వాళ్ళు ఎంత అసలు వాళ్ళు పుట్టలేదు, కుటుంబ వ్యవస్థలు ఎలా నశించిపోతాయో చెప్పనాకి చెప్పనాకి కవులు రాసిన కథ రామ కథ వినరా, రామ కథను వినరా అయ్యో అని ఒక పాటనే. రామ కథ, రామ స్టోరీయా? రామ కథ అంటే ఇదేంటి?
కథ,
బైబిల్ ఏంటి? బైబిలు చరిత్ర అంటే అవేంటి?
చరిత్ర,
ఈ రామాయణం మహాభారతం ఇవన్నీ ఏంటి?
కథలు
కథలు. అంటే మనుషులకు బుద్ధి రానాకి రాసిన కథలు.
కథ.
అలాంటి కథలే అంటే మన కాలంలో అంటే ఎవడాడు ఒకడు ఉంటాడు కవి, అతడు కాకికి జింకకి నక్కకి కథ. అంటే చెడు స్నేహితులు పెట్టొద్దు అని చెప్పేసి వాడు కథలు రాస్తూ ఉంటాడు. వాడిని ఏమన్నారు? పేరు మర్చిపోయాను. మన కాలంలో అతడు మహారాజు గారి కాలంలో కథలు రాస్తూ ఉండేవాడు. అది నీతి కథలు.
చెన్నై సూర్య అనుకుంటా, పరవస్తు చెన్నై పరవస్తు చెన్నై సూర్య
ఆ చెన్నైసూర్ అంటే పరవస్తు చెన్నైసూర్, పరవస్తు చెన్నైసూర్ కథలు రాసి అవి కథల కథలేనా?
కథలు
నిజంగా జరిగిందా? ఎవరికి ఎవరికి బుద్ధి రానాకి? మనుషులకు బుద్ధి రానాకి చెడు స్నేహితులు పట్టకరా అని చెప్పండి. ఆయనకి పరవస్తు చెన్నైసూరి కథలు రాశాడు. అలాగే అతని కంటే ముందున్న వాళ్ళు నన్నయ్య, ఎర్రప్రగడ, తిక్కన కథలు రాశారు. ఆ కథలే ఇప్పుడు వైరల్ అయిపోయి దేవుళ్ళుగా మొక్కబడుతున్నారు. వాళ్ళు దేవుళ్ళు కాదు. అందుకే రాతి బొమ్మలు, మట్టి బొమ్మలు, ప్లాస్టిక్ బొమ్మలు, సిమెంట్ బొమ్మలు, అంతేనా?
అంతే.
అంతే. ఆ కథలన్నీ కూడా వేస్ట్. కాబట్టి ఇక్కడ అతను ఏం తెలుసుకోవాలి? ఏం తెలుసుకోవాలి? దేవుడు ఆదామును సృష్టించినప్పుడు పెద్దవానిగా చేశాడు.
అతని వయసు ఎంత?
పిల్లలు పుట్టడానికి తగినటువంటి కణాలు ఉండడానికి అనువుగా అతను చేశాడు. అప్పుడు ఇంచుమించుగా ఆ విధంగా చూస్తే ఆదాం వయసు నూట పది నూట ఇరవై అనుకోవచ్చు. అర్థమవుతుందా? అతనికి మూడో కుమారుడు పుట్టేటప్పటికి నూట ముప్పై అయితే
నూట ముప్పై.
మూడో కుమారుడు ఎవడు?
చేతు.
మొట్టమొదటి కుమారుడు ఎవడు?
ఆదాము.
రెండో కుమారుడు
మొట్టమొదటి కయీను, రెండు హేబెలు
కయీను, హేబేలు, మధ్యలో ఆడపిల్లలు, మళ్ళీ హేబేలుతో ఆడపిల్ల పుట్టచ్చు. అర్థమవుతుందా? అంటే అతని వయసు ఇంచుమించుగా ఆదాం వయసు మొట్టమొదటిలోనే ఇరవై అడుగులు మనిషిని చేసి నాసికరంధం నాసికారంధంలో జీవనం ఇది అతన్ని ఒక నూట పది నూట ఇరవై వయసు గల మనిషిగా చేసి చేసి ఉండొచ్చు.
చేశాడు.
ఆదాము చిన్నవాడు కాదు, అంత వయసు లెక్కించాలి. ఎవరికి?
ఆదాము
ఆదాముకి. ఆదాము అవ్వ ఒకే రోజుని సృష్టింపడ్డారు. ఆదాముని చేసిన కొన్ని ఒక గంట అరగంటలో అవ్వనే చేసి ఆరో రోజు లోపల చేసేయాలి.
చేశాడు.
ఆరో రోజు లోపల చేసింది రెండో అధ్యాయంలో రాశాడు. పూర్వకాలంలో అధ్యాయాలు అవి వచ్చినా లేవు కదా, దాని తర్వాత వచ్చాయి.
అవును.
అదంతా ఒకటే స్టోరీ. ఈ విధంగా తెలుసుకోవాలి. అంటే దేవుడు ఆదామును సృజించినప్పుడు అతని వయసు ఎంత? One hundred above, one hundred above, one thirty below.
Above
One thirty below ఎందుకు? నూట ముప్పై సంవత్సరానికి షేతు పుట్టాడు.
చేతు.
చదువుది.
ఆదికాండము ఆదికాండ ఐదో అధ్యాయము ఆదికాండ ఐదో అధ్యాయం మూడవ వచనం. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను.
అది ఎన్నో అధ్యాయం?
ఐదో అధ్యాయం.
అప్పటికే నాలుగో అధ్యాయంలో కయ్యూని హేబెల్ని చంపేశాడు. చంపేశాడా?
చంపేశాడు.
మరి అప్పుడు అతని వయసు ఎంత ఉంటుంది? హేబెల్ షేతు కనేటప్పటికి నూట ముప్పై అయితే ఆదాముకి కనీసం వంద సంవత్సరాలన్నా నూట ఐదు సంవత్సరాలైనా ఉండాలి.
ఉండాలి,
ఉండాలా అని తెలుసుకో. అలా లెక్క పెట్టుకోవాలి. ఎక్కడుందంటే వచనం, వచనాన్ని మనం వాక్యంలో తీర్మానం చేసుకోవాలి. అంటే మరి నూట ముప్పై సంవత్సరాలకి షేతుని కన్నప్పుడు దానికి ముందే కంటాడు కదా ఎవరిని?
తీర్మానం చేస్తాడు. కయీను హేబెలు.
హేబేల్ని. హేబెల్ కంటే ముందే ఎవరు పుట్టారు?
కయీను
కయీను. కయ్యూనికి హేబెల్కి మధ్య ఎవరు పుట్టారు? ఆడపిల్ల పుట్టాలి, లేకపోతే హేబెల్ తర్వాత పుట్టాలి. పుట్టకపోతే కయ్యూనికి భార్య ఎలాగొస్తుంది? ఇవన్నీ గ్రహించుకుని, అంటే ఇంత తెలియదు వీళ్ళకి, వీళ్ళకి తెలియదు. నాకెందుకెత్త ప్రశ్నలు, ఇదంతా తిరిగి వచ్చాను కాబట్టి. ఇది ఆ మ్యాప్ అంతా తిరిగి వచ్చాను, బైబిల్ అంతా బాగా నాకు వేస్తారు ప్రశ్న నేను చెప్పాలి.
తిరిగి వచ్చారు.
One hundred above one thirty below అని తెలుసుకోవాలి. అయిపోయింది ప్రశ్న సమాధానం.